ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు పరిశుద్ధ గ్రంథమును గూర్చిన కొంత సమాచారం తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు చదివే గ్రంథం బైబిల్. దీనిని పరిశుద్ధ గ్రంథమని కూడా అంటారు. బైబిల్ అనగా గ్రీకు భాషలో వైదిక గ్రంథాల సంహిత. బైబిల్ గ్రంథము వివిధ కాలాల్లో వివిధ ప్రాంతాలకు చెందిన 40 మంది ప్రవక్తల చేత 1400 సంవత్సరాల పాటు వ్రాయబడింది. బైబిల్లో మూడు రకములు ఉన్నవి. 1 హెబ్రియా బైబిల్, 2 గ్రీకు బైబిల్, 3 క్రిస్టియన్ బైబిల్. మొదటిది హెబ్రియా బైబిల్. దీనిని తనక్ అని కూడా అంటారు. హెబ్రియా బైబిల్లో 24 పుస్తకాలు, తోరా అనగా ధర్మశాస్త్రం, నివీం అనగా ప్రవక్తలు రాసిన పుస్తకాలు, కెటువీం అనగా రచనలు అను మూడు భాగాలుగా విభజింపబడినవి. హెబ్రియా బైబిల్ను యూదులు చదువుతారు. ఈ బైబిలులో దేవుడి పేరు యెహోవా తండ్రిగా పేర్కొనబడటం జరిగింది. హెబ్రియా బైబిల్ యూదుల మతం జుడాయిజం యొక్క పవిత్ర గ్రంథం. హెబ్రియా బైబిల్ ఆర్యుల వేదకాలానికి చెందినది, అనగా సుమారు క్రీస్తు పూర్వం 1800 సంవత్సరాల్లో వ్రాయబడింది. గ్రాంధిక హీబ్రూ భాషలో వ్రాయబడిన పాత నిబంధనలో యూదుల ఆచారాలు, యూదులకు తమ దేవుడైన యెహోవా చెప్పిన నియమ నిబంధనలు ఉంటాయి. హెబ్రియా బైబిలులో మొదటి 5 పుస్తకాలు మోషే ప్రవక్త చేత వ్రాయబడినవి. మొదటి మానవులైన ఆదాము హవ్వల జీవితం, నోవాహు అను దైవభక్తుడి కాలంలో జలప్రలయం, దేవుడి శక్తితో మోషే ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి దారి ఏర్పరచడం, దేవుడి 10 ఆజ్ఞలు మొదలైనవి పాత నిబంధనకు చెందినవి. వేదకాలంలో వలె ఇందులో కూడా జంతు బలులు పేర్కొనబడినవి. రెండవది గ్రీకు బైబిల్ అనగా సెప్టువజెంట్ అని కూడా అంటారు. 4వ శతాబ్దంలో టోలమీ ఆజ్ఞ ప్రకారం యూదుల కులానికి చెందిన కొంతమంది రచయితలు తమ హెబ్రియా బైబిల్ను గ్రీకు భాషలోకి తర్జుమా చేశారు. ఈ బైబిల్లో హెబ్రియా బైబిల్లో లేని పుస్తకాలు కూడా ఉన్నాయి.
తోబీతు, జూడీతు, సొలొమోను జ్ఞానము, సిరాచు కుమారుడైన యేసు జ్ఞానము, బారూచు, యిర్మీయా పత్రిక, అజారియా ప్రార్థన, ముగ్గురు చిన్నారుల పాట, సుసన్నా, బెల్, డ్రాగన్, ఎస్తేర్, మొదటి మకాబీయులు, రెండవ మకాబీయులు, మూడవ మకాబీయులు, నాలుగవ మకాబీయులు, మొదటి ఎస్ద్రాసు, ఓదేసు, మనష్షే ప్రార్థన, సొలొమోను కీర్తనలు, 151వ కీర్తన అదనంగా ఉన్నాయి. ఇవి హెబ్రియా బైబిల్లో లేవు. ఈ బైబిల్లో చాలా పుస్తకాలను రోమన్ క్యాథలిక్కులు, సనాతన తూర్పు సంఘం వారు అంగీకరిస్తారు. మూడవది క్రైస్తవ బైబిల్. క్రైస్తవ బైబిల్ను క్రైస్తవులు అనగా యేసుక్రీస్తును ఆరాధించేవారు మాత్రమే చదువుతారు. క్రైస్తవ బైబిల్లో మొదటి భాగం హెబ్రియా బైబిల్. దీన్ని క్రైస్తవులు పాత నిబంధన అని కూడా అంటారు. హెబ్రియా బైబిల్కు చెందిన 24 పుస్తకాలు క్రైస్తవ బైబిల్లో 39 పుస్తకాలుగా విభజింపబడినవి. దీనిని బట్టి యూదుల మతం క్రైస్తవ మతంలో ఒక భాగమని చెప్పవచ్చు. పాత నిబంధనకు చెందిన యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో క్రీస్తు రాక గురించి ముందే ప్రస్తావించడం విశేషం. ఇక రెండవ భాగమైన క్రొత్త నిబంధనలో 27 పుస్తకములు, 4 వైదిక సువార్తలు, అపోస్తుల కార్యములు, 21 పత్రికలు, ప్రకటన గ్రంథం ఉంటాయి. క్రొత్త నిబంధన సుమారు 34 ఏడీలో యేసుక్రీస్తు నిర్యాణం చెందిన కొద్ది కాలం తర్వాత గ్రీకు భాషలో వ్రాయబడింది. ఇందులో యూదుడైన యేసుక్రీస్తు వంశావళి, బాల్యం, మహిమలు, శిలువ యాగం, తిరిగి లేవడం, సువార్త ప్రకటన వంటివి ఉంటాయి. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.